నమస్తే, నేను మీ ఏడుకొండలు. ఎందరో మహానుభావులు యూట్యూబ్ ఛానల్ స్వాగతం, సుస్వాగతం. ఏదిరా ఈ జనన మరణము నిజబోధగని రాలేదురాయి. అది మరి ఈరోజు షాద్నగర్ ఆశ్రమంలో ఉన్నాను రాఘవయ్య గారితో. నల్లగొండ వాస్తవ్యులు. ఒకప్పుడు ఆర్ఎంపీ డాక్టర్ కష్టపడి పెంచి పోషించి రెక్కలు ఇరుచుకొని పిల్లలను పెంచి పోషిస్తే, ఈరోజు వాళ్ళు వాళ్ళని ఎవరిని ఏమనలేక, కొడుకులను కూడా నన్ను తిట్టలేక, వారి చూ వాళ్ళను అనలేక తనే మరి దూరం వచ్చి ఆశ్రమంలో బతుకుతూ ఉన్నాడు. మరి వీరు కొంతమంది మహానుభావులు సహకరించారంట. వెంకటేశ్వరరావు గురించి చెప్పారు. ఇప్పుడు శేషగిరిరావు అని కూడా చెప్పడం జరిగింది.
శేషగిరిరావు.
ఆయన ఎవరు, ఎక్కడ ఉంటారు? తాత, ఎవరా శేషగిరిరావు గారు?
శేషగిరిరావు మా ఊరు పట్టువారి మనవడు అనమాట.
అవునా? యాళ్ళేంటోళ్ళు, కర్ణమోళ్ళేనా?
కర్ణమల్లె.
హుహు.
కర్ణబొల్లే. మా ఇక పటువారి గిడ్డలు అన్నీ పోయినాయి, ఊళ్ళలోకి వెళ్ళి వెళ్ళిపోయి అందరూ హైదరాబాద్ బస్తీ చేరి ఏదో ఒకటి చదువుకొని ఉద్యోగం సంపాదించుకుంటూ ఇప్పుడు అస అసెంబ్లీలో ఉద్యోగం చేస్తుండు.
హ్మ్. హ్మ్.
చాలా బుద్ధిమంతుడు,
మంచి వ్యక్తి కదా?
మంచి వ్యక్తి అయితేనే నా దగ్గరికి వచ్చిండు.
ఇప్పుడు అంటే సపరేట్గా నితానికి వచ్చిండా, ఇంకేమైనా పని ఉన్నదా ఆయనకు?
ఇంకేం పని ఉంటుంది ఆయనకు ఈడ?
హ్మ్.
నేను ఈడ ఉన్నాను తెలిసే వరకు ఊకోలేక ఈడికి వచ్చిండు.
తట్టుకోలేక బాధపడొచ్చాడా?
వచ్చి మామిడి పండు తెచ్చాడు.
హ్మ్.
ఆఖరికి నేను అన్నం తినేదాకా కూర్చున్నాడు.
హ్మ్.
వెయ్యి రూపాయలు చేతిలో పెట్టిండు. ఎందుకయ్యా, ఎందుకు వద్దు పంతులు అని అంటే, ఎందుకు ఉంచుకో రాఘవులు, మళ్ళీ ఎప్పుడన్నా అవసరం అంటే నా పంపిస్తా అని చెప్పి ఎవరిదన్నా ఫోన్ నెంబర్ చెప్పమన్నాడు.
హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడు నేను బా ఆడికి బ్యాంక్ కాడికి పోయేంత దమ్ము లేదు.
హ్మ్.
ఇక్కడ ఒక ఆయన ఫోన్ నెంబర్ చెప్పిన, ఆయన ఫోన్ నెంబర్ పంపిస్తే ఆయన తెచ్చిస్తాడు.
హ్మ్. ఓకే, సంతోషమే. మరి శేషగిరిరావు గారు కూడా మంచి ఆశీర్వచనం ఇయ్యాలి, కొడుకులు పిల్లలందరూ బాగుండాలని మంచి చెప్పు.
అమ్మ ఆయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధిరస్తు, ధన కనక వస్తు వాహన ఫలసిద్ధిరస్తు, సంపద సిరి సంపద ఫలాభివృద్ధిరస్తు, దైవ కృప ప్రాప్తిరస్తు. ఇంకేం చెప్పని
చూడండి, మరి శేషగిరిరావు గారు, వెంకటేశ్వరరావు గారు కన్న కొడుకులు కాదు అంటే వాళ్ళు కూడా పంపిస్తున్నారట. కానీ వీళ్ళు ఏ రక్త సంబంధం లేకుండా, ఏ సంబంధం లేదు, ఏ బంధం లేకున్నా గురువుగారు అనే పెద్ద మనిషి అనే బాధతోటి మరి ఆయనకు వీళ్ళు సహకరించారంట.
ఎక్కడిది
వారి పేరు నాకు చెప్పడం జరిగింది. మరి శేషగిరిరావు గారికి, వారికి, వారి కుటుంబ సభ్యులందరికీ కూడా ప్రత్యేకమైన కృతజ్ఞతలు. ఎందుకంటే వారు ఆయన భాగ్యనగర్కి వెళ్ళి వీరి దగ్గరకు వచ్చి మాట్లాడి కూర్చొని తిన్నదాకా వండి కాస్త కూస్త వారికి తోచినంత ధన సహాయం కూడా చేసిండని చెప్పడం జరుగుతుంది. ధన్యవాదాలండి. జై శ్రీరామ్, జై హింద్. మీరు మరిన్ని సేవా కార్యక్రమాలు చేస్తూ ఇలాంటి వృద్ధులను హక్కులు చేర్చుకోవాలని కోరుకుంటున్నాను.
గాబర గాబర అవుతుంది.